Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇంకా రాజ్కి ఫోన్ చేస్తుంది శ్వేత. ఫోన్ చేస్తూ ఇక ఏంటి రాజ్, ఈరోజు నా బర్త్డే మర్చిపోయావా అని చెప్పి అనగానే, నేను నీ బర్త్డే ఎలా మర్చిపోతాను చెప్పు శ్వేత, ఖచ్చితంగా నిన్ను కలిసి ఈ రోజంతా నీతోనే ఉండాలని అనుకుంటున్నా అని చెప్పి రాజ్ అంటాడు. ఆ మాటలకి ఇక శ్వేత అయితే ఈ రోజంతా నాతోనే ఉండాలి నిజంగానే కదా, మళ్ళా మధ్యలో ఫోన్లు వచ్చినాయి ఇక ఏదో ఒకటి సాకు చెప్పి వెళ్ళిపోతావా అని చెప్పి అనగానే, లేదు లేదు ఖచ్చితంగా ఈరోజు ఈ రోజంతా మన ఇద్దరమే స్పెండ్ చేస్తున్నాం అని చెప్పి రాజ్ అంటూ ఉంటాడు. అప్పుడు ఇక వెంటనే కూడా అపర్ణ వస్తుంది అక్కడికి. ఏంటి రాజ్ ఫోన్లో ఎవరితో నీ రోజంతా స్పెండ్ చేస్తానంటున్నావు చెప్పు అనగానే, అది నా ఫ్రెండ్ అమ్మా, ఇక ఫ్రెండ్ బర్త్డే అందు గురించే ఇక నాతోనే ఉండమని పట్టుబడుతుంది, దాని గురించే మాట్లాడుతున్నాను అనగానే, పట్టుబడుతున్నాడా లేకపోతే పట్టుబడుతుందినా అని చెప్పి అంటుంది అపర్ణ. ఆ మాటలకి ఇక వెంటనే రాజు అయితే ఏంటి నేను మాట్లాడిందంతా కూడా ఇక మమ్మీ వినేసినట్టుంది అందుకే అలా అడుగుతుంది అని చెప్పి, ఇక ఎవరైతేనేమమ్మా ఇక మా ఇద్దరి మధ్యలో ఉంది ఫ్రెండ్షిప్పే కదా అని చెప్పి అనగానే, అది ఎలా అది ఎలా అవుతుంది రాజ్, ఖచ్చితంగా ఫ్రెండ్ అయినా కూడా నువ్వు ఇంట్లో అందరి ముందు నార్మల్గా మాట్లాడచ్చు, కానీ నువ్వు అలా కాదు కదా, ఇక పక్కకు వెళ్ళి ఇక ఎవరు లేని టైంలో ఎవరు లేని ప్లేస్లో నువ్వు సీక్రెట్గా మాట్లాడుతున్నావు. ఆ మాటల అలా మాట్లాడితే ఫ్రెండ్తో ఎందుకు మాట్లాడతారు, అందరి ముందే మాట్లాడతారు కదా అని చెప్పి అపర్ణ అడుగుతుంది. ఆ మాటలకి ఇక రాజ్ దగ్గర ఆన్సర్ లేక, మమ్మీ నీకు ఏదో ఒక రోజు ఇక నీకు మొత్తం కూడా మాట్లాడాలి, ఇక ఇంట్లో కూడా చాలా విషయాలు చర్చించాలి, ఇక కళ్యాణ్ పెళ్ళి ఇప్పుడే అయింది కాబట్టి ఇంకొక వారం రోజుల్లో మొత్తం నీకు నేను ఏం చేస్తున్నాను ఏం చేయబోతున్నాను అంతా కూడా క్లియర్గా చెప్తాను అని చెప్పి అంటాడు. ఇక ఆ మాటలకి సరేనని చెప్పి ఇక రాజ్ దగ్గర ఆ మాట తీసుకొని ఇక అక్కడి నుంచి అపర్ణ అయితే వెళ్ళిపోతుంది. రాజ్ అలాగే ఇక లోపలికి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి ఇక బట్టలు తీసుకొని ఇక వెళ్ళిపో వేసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక కావ్యకి అప్పటికే ఇక రోడ్డు మీద ఒక అమ్మాయితో ఐస్ క్రీమ్ తింటూ నాతో అబద్ధం చెప్పారు ఈయన, ఇక ఈ మధ్య ఎందుకో ఈలో ఈయనలో ఏదో మార్పు కనిపిస్తుంది, ఫోన్ వచ్చినప్పుడల్లా నా దగ్గర మాట్లాడకుండా పక్కకు వెళ్ళిపోతున్నారు, అసలు ఏం జరుగుతుంది అని చెప్పి మనసులో అనుకుంటుంది. అనుకొని ఇక సరే ఈరోజు ఖచ్చితంగా ఇక ఈయనని ఫాలో అవ్వాలి, ఇక ఆ అమ్మాయి ఎవరో తెలుసుకోవాలి, ఈయన ఖచ్చితంగా ఆఫీస్కి వెళ్తే ఆఫీస్లో ఆ అమ్మాయి ఉందా లేదా తెలిసిపోతుంది, లేదంటే వేరొక దగ్గరకు వెళ్తే ఇక నేను కూడా ఈయన వెనకాలే ఇక ఫాలో అవుతాను అని చెప్పి తన మనసులో కూడా స్థిరంగా ఒక నిర్ణయం తీసుకుంటుంది కావ్య.
ఇక వెంటనే రాజు అయితే టిఫిన్ చేస్తారా అనగానే టిఫిన్ వద్దు ఏమొద్దు, నేను అర్జెంటుగా వెళ్ళాలి ఈరోజు, ఇక నైట్కి కూడా డిన్నర్ నాకు అవసరం లేదు, నేను ఒకేసారి ఇక పడుకోవడానికి నిద్రపోవడానికే వస్తాను, ఈ రోజంతా కూడా ఇక నాకు కాల్స్ కూడా చెయ్యొద్దు అని చెప్పి ఇక హడావుడి హడావుడిగా రాజు అయితే కారులో బయలుదేరిపోతాడు. ఇక వెంటనే కావ్య మాత్రం ఏమీ తెలియనట్టు సరేనండి అని చెప్పి హ్యాండ్ బ్యాగ్ తీసుకొని ఇక తను కూడా ఇక ఇంట్లో నుంచి ఆటోలో బయలుదేరుతుంది. రాజ్ కారు వెనకాలే ఫాలో అవుతూ ఇక ఎక్కడికి వెళ్తారా అని చెప్పి ఇక ఆఫీస్ వైపు ఎవరన్నా వెళ్తారేమో అని చెప్పి అనుకుంటే ఇక రూట్ అయితే మారిపోతుంది రాజ్ది. ఏంటి ఈయన ఆఫీస్కి వెళ్తున్నాను, ఇక ఫోన్ కాల్స్ కూడా అటెండ్ చేయను, చాలా పెద్ద మీటింగ్ ఉందని చెప్పి చెప్పి ఆఫీస్కి వెళ్లకుండా ఇటువైపు వెళ్తున్నారేంటి అంటే నేను అనుకున్నట్టు ఈయన నిజంగా తప్పుడు అడుగు వేస్తున్నారా, లేదంటే అసలు ఇదంతా ఎందుకు చేస్తున్నారు అని చెప్పి ఇక లోపల అనుకుంటుంది కావ్య. రాజ్ ఇక సరాసరి వేరే రూట్లోంచి వెళ్ళి ఇక ఒక హోటల్ దగ్గర ఆగుతాడు. ఏంటి ఈయనకి హోటల్లో ఏం పని అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటే ఇక అక్కడ శ్వేత కనిపిస్తుంది. అంటే ఈ అమ్మాయిని ఇక మొన్న చూసిన అమ్మాయే కదా, ఐస్ క్రీమ్ తింటూ వీళ్ళిద్దరూ చాలా క్లోజ్గా కనిపించారు, మళ్ళా ఇదే అమ్మాయి ఇక్కడే ఉంది అని చెప్పి మనసులో అనుకుంటే రాజ్ అని చెప్పి ఫాస్ట్గా పరిగెత్తుకొని వచ్చి రాజ్కి హక్ చేసుకుంటుంది. ఇక ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. ఏంటి ఈయనని పట్టుకొని అంత ఇదిగా హక్ చేసుకుంది అనగానే ఇక రాజ్ కూడా వెంటనే many more happy returns of the day my sweetheart అని చెప్పి ఇక పట్టుకుంటాడు. ఇద్దరిని ఒక్కసారిగా అలా చూసేసరికి ఇక కావ్యకి ఏం చెయ్యాలో అసలు ఎక్కడుందో అన్న సంగతే మర్చిపోతుంది. ఒక్కసారిగా గుండె ఆగినంత పని జరుగుతుంది ఇక కావ్యకి. ఇక అలానే మనసుని కంట్రోల్ చేసుకొని అట్లనే చూస్తూ ఉంటే ఇక ఇద్దరు కలిసి ఒక చైర్లో కూర్చొని హ్యాపీగా మాట్లాడుకుంటూ క్యాండిల్ లైట్ డిన్నర్ చేద్దాం ఈరోజు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక కేక్ని అయితే తీసుకొని వస్తారు హోటల్లో ఇక సర్వర్. అందరూ కూడా happy birthday madam, happy birthday madam అని చెప్పి సర్ప్రైజ్గా అంటూ ఉంటే ఏంటి రాజ్, ఏంటి సర్ప్రైజ్, వీళ్ళందరికీ నా బర్త్డే ఎలా తెలిసింది అనగానే నేనే నైట్ అందరికీ ఇక చెప్పాను, ఇంకా నీకు ఈ రోజంతా చాలా సర్ప్రైజ్లే ఉన్నాయి శ్వేత అని చెప్పి అంటాడు. ఆ మాటలకి నేను ఇంకా ఈరోజు ఇలా ఉన్నాను అంటే కారణం నువ్వే రాజ్, నువ్వే గనక నా జీవితంలో లేకపోతే నేను ఏమైపోయేదాన్నో అని చెప్పి షోల్డర్ మీద తల ఆంచుకుంటుంది శ్వేత. ఇక అదంతా కూడా కావ్య చూసి భరించలేక ఇక ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, ఇక నేను చూసి ఇక ఇక ఏం చేయగలను, ఇక వాళ్ళిద్దరు కూడా ఎంతో సంతోషంగా ఎంతో క్లోజ్గా ఉన్నారు అని చెప్పి మనసులో అయితే ఒకవైపు బాధ, మరొక వైపు ఇక ఏం చెయ్యాలో అన్న తాపత్రయం రెండు కనిపిస్తాయి కావ్యలో. ఇక అక్కడి నుంచి వచ్చేస్తూ ఉంటే అక్కడ సర్వర్ అయితే ఏంటి మేడం ఇక్కడ వరకు వచ్చి లోపలికి రాకుండా వెళ్ళిపోతారేంటి అని చెప్పి అనగానే అది బర్త్డే అని చెప్పి కావ్య అంటుంది. అదే మేడం శ్వేత గారి బర్త్డే ఈరోజు. రాజ్ ఇక మీకు తెలిసే ఉండొచ్చు, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ ఇక ఎండి ఆయన లవరే ఆ శ్వేత. వాళ్ళిద్దరు కూడా చాలా మంచి ఇక మంచి స్నేహితులు, అలాగే ఒకప్పుడు లవర్స్. ఇప్పుడు కూడా ఇక స్వరాజ్కి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఎండి రాజ్కి మ్యారేజ్ అయింది. కానీ కూడా తనకి మాత్రం మనసు నిండా ఆ అమ్మాయే ఉంది అని చెప్పి అంటాడు. అది అదేంటి అలాగా అని చెప్పి అనగానే అదంతా ఒక పెద్ద కథ మేడం, కానీ ఇవన్నీ పెద్దవాళ్ళ విషయాలు, అంత పెద్దగా నాకు తెలియదు. కానీ ఈ రాజు గారికి మాత్రం ఆ శ్వేత అంటే చాలా ఇష్టం. ఒకప్పుడు ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే ఇక ఈ అమ్మాయితో ఇక రాజు అయితే చాలాసార్లు ఈ హోటల్కు వచ్చాడు అని చెప్పి అనటంతో ఇక అంతా కూడా అర్థమైపోతుంది కావ్యకి. ఇక అక్కడి నుంచి ఏడుస్తూ బయటికి వస్తుంది. అదేంటి మేడం లోపలికి రాకుండా వెళ్ళిపోతున్నారేంటి అనగానే నేను మళ్ళా వస్తాను అని చెప్పి అనగానే ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఇంకా ఆ బాయ్. ఇక అక్కడి నుంచి కావ్య అయితే అలానే నుంచొని పోతుంది. ఇక ఏం చెయ్యాలో అర్థం కాక ఇక అక్కడే చాలాసేపు నుంచుంటుంది ట్రాఫిక్లో. ట్రాఫిక్ ఇక ఆగిపోయి, ఏ అమ్మాయి ఏంటది రోడ్డు మీద అట్లానే నుంచొని ఉన్నావు, నీకు ఎక్కడైనా చచ్చిపోవాలనుకుంటే ఎక్కడికో వెళ్ళాలి కానీ మా ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర ఆగడం ఏంటి, నీకేమైనా పిచ్చి పట్టిందా, తప్పుకో అని చెప్పి ఇక అందరూ కూడా గట్టి గట్టిగా హారన్ సౌండ్ చేస్తూ తిడుతూ ఉంటే ఒక్కసారిగా ఇక స్పృహలోకి వస్తుంది కావ్య. వెంటనే కూడా ఫాస్ట్గా రోడ్డును దాటి ఆటోని పిలుస్తుంది. ఆటోని వెక్కి ఇక ఈ ఆటోలో ఎక్కి ఎక్కి ఏడుస్తుంది. ఇక ఏం చేయాలో అర్థం కాక మనసుని కంట్రోల్ చేసుకుందామన్నా కూడా కంట్రోల్ అవ్వదు. నా జీవితం ఇక ఎప్పుడు ఇంతేనా, ఆ భగవంతుడు నా నుదుటి మీద సంతోషం అనేది రాయలేదనుకుంటా, అందుగురించే నాకే ఇలాగా జరుగుతూ ఉంటుంది అని చెప్పి మనసులో బాధపడుకుంటూ ఇక ఇంటికైతే వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన వెంటనే కూడా గుమ్మం దగ్గర అపర్ణ ఉంటుంది. ఇక వెంటనే అపర్ణ అయితే దొరికిందే ఛాన్స్ అన్నట్టు, ఏంటి పొద్దున పొద్దున్నే బలాదూర్లు తిరగడానికి ఎక్కడికి వెళ్ళావు, అయినా ఒక ఇంటి కోడలుగా ఇంట్లో ఎవరికైనా చెప్పి వెళ్ళాలని సంస్కారం కూడా లేదా నీకు అని చెప్పి అంటుంది. ఆ మాటలకి సమాధానం చెప్పలేక కావ్య అలాగే నుంచుని ఉంటే, ఏంటి గోడకు కొట్టిన పిడకలాగా ఆ మొహం పెట్టుకొని చూస్తున్నావు, అయినా నీకు ఎన్నిసార్లు ఏమన్నా లాభంలే, అంతా నీ ఇష్టారాజ్యం అయిపోయింది, నువ్వు ఆడిందే ఆట పాడిందే పాట.
ఇక ఇంట్లో కళ్యాణ్కి పెళ్ళయింది, కొత్త కోడలు వచ్చింది, అదంతా మర్చిపోయి ఇక ఇంట్లోంచి నువ్వు వెళ్ళిపోయి ఇక గంటలు గంటలు స్పెండ్ చేసుకొని వస్తే ఇక మేమేం చేయలేమనే కదా నీ ఉద్దేశం అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడే ఇందిరాదేవి వచ్చి, అపర్ణ ఏంటా మాటలు, తను ఎక్కడికి వెళ్ళింది? తను కూడా ఇంట్లో సంబంధించిన విషయానికే వెళ్ళింది. తను ఇక సత్యనారాయణ వ్రతానికి సంబంధించిన ఇక జాకెట్ ముక్కలు పీసులు ఇక ఇంట్లో లేవని నేనే చెప్పాను, అవి తీసుకురావడానికే వెళ్ళింది. తన చేతిలో ఇక జాకెట్ పీసులు కనపడుతున్నాయి, అయినా కూడా అరుస్తున్నావంటే ఏంటి అర్థం? నీ మనసుకి నీకు ఎప్పుడు కూడా కావ్య ఏదైనా చిన్న పొరపాటు చేస్తే చాలా గట్టిగా మాట్లాడతావు, అదే నాకు నచ్చంది అపర్ణ నీలో అని చెప్పి ఇక ఇందిరాదేవి అరవడంతో ఇక వెంటనే సైలెంట్ అయిపోతుంది. సరే వెళ్తే వెళ్ళింది, కనీసం ఇంట్లో అత్తగారిగా నాకు ఒక మాట చెప్పాలని తెలీదా అని చెప్పి అనగానే ఇక కావ్య అయితే ఏమీ చెప్పకుండా ఇక బ్లౌజులన్నీ తీసుకొని లోపలికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి ఇక ఇక్కడ ఉండటం నేను అనవసరం, ఇక ఆయన మనసు నిండా అతని గర్ల్ ఫ్రెండ్ ఉంటే ఇక నాతో ఎందుకు ఆయన జీవితం పంచుకుంటారు, ఎందుకు నన్ను దూరం పెడుతున్నారా అని చెప్పి ఇంతకాలం నేను ఏంటా అనుకున్నాను. కానీ ఆయన మనసులో కాదు కదా, ఆయన ప్లేస్లో ఆయన రూమ్లో కూడా ఉండడానికి స్థానం లేదని నాకు అర్థం ఇప్పుడే తెలిసింది అని చెప్పి ఇక అనుకుంటూ ఇక కృష్ణ భగవాన్ దగ్గరకు వచ్చి చాలా బాధపడుతుంది ఇక కావ్య. ఏంటయ్యా కృష్ణయ్య, అంతా నీలేలేనా? ఇక ఈ మధ్య నా భర్త నాకు దగ్గరవుతున్నాడని ఎంతో సంతోషపడి ఇక నేను ఎంతో ఆనందంగా ఉంటే నా మనసును ముక్కలు చేసావు కదయ్యా, ఇదంతా నీలేలేనా, ఇదంతా నీ మాయేనా? ఆయన మనసులో వేరొక అమ్మాయిని ఇక దాచుకొని నాతో ఆయన కాపురం ఎలా చేస్తారులే, నేనే పిచ్చిదాన్ని, ఇదంతా నా కుటుంబం, నా భర్త, నా అత్త అని చెప్పి ఇంతకాలం నేను భ్రమలో ఉన్నాను. నాకు ఈ రోజే తెలిసింది భ్రమ కాదు, భ్రమలోంచి బయటికి రా అని అని చెప్పి ఇక బాధపడుతూ కృష్ణయ్యని వేడుకుంటుంది. కృష్ణయ్య, నేను చేసేది తప్పో రాంగో నాకైతే తెలీదు, కానీ నేను ఈ ఇంట్లో ఉండే అర్హత అయితే నాకు లేదు. ఒక కోడలిగా అత్తగారి మనసుని గెలుచుకోలేకపోతున్నాను, ఒక భార్యగా ఇక భర్త స్థానంలో భార్య స్థానాన్ని నేను గెలుచుకోలేకపోతున్నాను. ఇంకా ఇక్కడ నేను ఎందుకు ఉండాలి అని చెప్పి ఇక వెంటనే కూడా స్పీడ్గా వెళ్ళి వార్డ్రోబ్లో తన బట్టల్ని ఇక తీసుకుంటూ ఉంటుంది. తీసుకోగానే ఇక కల్ ఇక రాజ్ ఇచ్చిన నెక్లెస్ కింద పడుతుంది. నెక్లెస్ని కాస్త చూసుకొని ఇక అప్పుడు జరిగిన విషయాలన్నీ గుర్తు తెచ్చుకుంటుంది. ఇక ఆయన తన మెడలో వేసే వేయడం, ఇక కళ్యాణ్ అలాగే ఇక Truth or truth or dare ఇక గేమ్ పెట్టినప్పుడు ఇక తనని ప్రపోజ్ చేయడం, ఇవి అన్నీ కూడా గుర్తుకొచ్చి ఒక్కసారిగా ఏడుస్తుంది. అదంతా కూడా నటనని ఈరోజు నాకు అర్థమైంది. వినాయక చవితి రోజే మీరు లెటర్ రాసి ఇక దేవుడి ముందు పెడితే చిట్టీలో ఇక ఏదో రకంగా మిమ్మల్ని మార్చుకోవచ్చు అనుకున్నాను. ఇక మా తన మనసులో ఎవరూ లేరు కదా, తన మనసులోకి నేనే ఇక ఏదో రకంగా తప్పో ఒప్పో సర్దుకొని ఆయన మనసుని మార్చుకుంటాను అనుకున్నాను. కానీ ఆయన మనసు ఖాళీగా లేదని ఇప్పుడే తెలిసింది అని చెప్పి ఇక ఆ నెక్లెస్ని ఇంట్లో ఉన్న తనకి ఏవైతే సామాన్లు కానీ ఏవైతే నగలైతే ఇచ్చారో అవన్నీ కూడా ఒక బాక్స్లో పెడుతుంది. బాక్స్లో పెట్టి బట్టల్ని సర్దుకొని బట్టల బ్యాగ్ ఒకవైపు, ఆర్నమెంట్స్ గోల్డ్ జ్యువెలరీ బాక్స్ ఒకవైపు రెండు పట్టుకొని ఇక స్టెప్స్ దిక్కుంటూ వస్తుంది. హాల్లో అందరూ కూడా కూర్చొని ఉంటారు. కళ్యాణ్ అనామికలు ఇద్దరు కూడా ఇక పక్క సందులో ఉన్న శివాలయానికి ఇక ఈరోజు వాళ్ళకి ఇక కార్యం జరుగుతుంది కాబట్టి ఫస్ట్ ఇక పక్కనే ఉన్న శివాలయంలోకి వెళ్ళి దర్శనం చేసుకుని వస్తే చాలా మంచిది. ఇక అలాగే వ్రతం కూడా అయిపోతుంది కాబట్టి ఇక వాళ్ళిద్దరూ కూడా ఎక్కడికైనా వెళ్ళొచ్చు అని చెప్పి అనటంతో ఇక కళ్యాణ్ అనామిక ఇద్దరు కూడా ఇంట్లో ఉండరు. ఇక వాళ్ళిద్దరు టెంపుల్కి వెళ్ళిపోతారు పొద్దున పొద్దున్నే. ఇక హాల్లో రుద్రాణి అలాగే అపర్ణ, ధాన్యలక్ష్మి, ఇందిరాదేవి, సీతారామయ్య హాల్లో ఉండగా ఇక బట్టల బ్యాగు నగల బ్యాగు తీసుకొని కిందికి వస్తుంది. ఇక వెంటనే అత్తయ్య గారు అని చెప్పి అంటుంది. ఏంటి ఆ బ్యాగ్ ఏంటి, ఏంటి ఆ బ్యాగ్ ఏంటి, ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అనగానే అత్తయ్య గారు ముందు నేను కొంచెం మీతో మాట్లాడాలి అనగానే సరే చెప్పు అని చెప్పి అంటుంది అపర్ణ. ఇక నగల బ్యాగుని తీసుకొని వచ్చి అత్తయ్య గారు ఇదంతా కూడా మీరు నాకు పెళ్ళికి ముందు ఇచ్చిన నగలు, పెళ్లి తర్వాత మీ అబ్బాయి నాకు ప్రేమగా మెళ్ళో వేశారని అనుకొని తీసుకున్న నెక్లెస్ అన్నీ కూడా ఇందులో భద్రంగా ఉన్నాయి, ఒకసారి చూసుకోండి అని చెప్పి చేతిలో పెడుతుంది. ఏంటి పిచ్చేమైనా పట్టిందా, నగలన్నీ నేను చూసుకోవడం ఏంటి, మా వంశాచారం ప్రకారం ఒక్కసారి కోడలికి నగలు పెట్టినాక వెనక్కి తీసుకోవడం మా వంశంలోనే లేదు అని చెప్పి అపర్ణ అంటుంది. అనగానే ఇక దానికి ఏమీ అనకుండా మీ అందరికీ కూడా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, నేను ఇక మా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను అని చెప్పి అంటుంది. ఇక కుటుంబ సభ్యులందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి పుట్టింటికి వెళ్ళిపోతున్నావా, ఏంటి ఏం మాట్లాడుతున్నావు, బుర్రగానే పాడైందా అని చెప్పి అపర్ణ అంటుంది.
అదేంటమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, పుట్టింటికి వెళ్ళిపోవడం ఏంటి అని చెప్పి అంటుంది ఇందిరాదేవి. ఆ మాటలకి ఇక మీరందరూ కూడా విన్నది కరెక్టే, నేను మా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను, ఇక్కడుండే అర్హత కానీ నాకు ఎలాంటిది లేదు అనగానే, ఏమైంది కావ్య, పొద్దున్నంతా బాగానే ఉన్నావు కదా, ఇప్పుడేంటి అలా మాట్లాడుతున్నావు, రాజ్కి నీకు గొడవ ఏమైనా జరిగిందా అని చెప్పి అడుగుతుంది ఇందిరాదేవి. ఆ మాటలకి గొడవేమీ జరగలేదు అమ్మమ్మ, ఇక నేనైతే ఇక్కడ ఉండే అర్హత నాకు లేదని నాకు ఇప్పుడే అర్థమైంది అని చెప్పి అంటుంది. చాలా ఏడ్చుకుంటూ ఇక కళ్ళమ్మట నీళ్ళు తుడుచుకుంటూ ఉంటుంది. అపర్ణకి ఎందుకో లోపల ఒక్కసారిగా ఇక బల్బ్ అయితే వెలుగుతుంది. అంటే కావ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను అంటుందంటే ఖచ్చితంగా రాజ్ని ఆ గుళ్ళో చూసిన అమ్మాయిని ఇద్దరిని ఏమన్నా చూసిందా, లేకపోతే రాజ్ ఇక ఆ అమ్మాయితో ఫోన్లో మాట్లాడుతున్నదంతా కూడా వినేసిందా అని చెప్పి ఇక మనసులో అనుకుంటూ ఎందుకో తమరు పుట్టింటికి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నారు. రావడం నీ వంతే, పోవటం నీ వంతే, అసలు ఇది ఇల్లులా అనిపించట్లేదు అత్తయ్య, నాకెందుకో ఇది ఒక సత్రంలాగా అనిపిస్తుంది అని చెప్పి అపర్ణ అనగానే, చాలు అపర్ణ, నువ్వు మాట్లాడేది చాలు, ఇక ఒక్క ముక్క మాత్రం ఎగస్ట్రా మాట్లాడితే నేను అస్సలు ఎవరిని ఏమంటానో కూడా తెలియదు. ఏమ్మా కావ్య, ఏమైంది? పెళ్లిలో జరిగిన గొడవ వల్ల ఇంట్లో ఇక అపర్ణ అలాగే దానలక్ష్మి నీతో ఒక విధంగా మాట్లాడుతున్నారని మనస్తాపాన్ని చెంది వెళ్ళిపోదాం అనుకుంటున్నావా? అవన్నీ క్షణికావేశాల వల్ల వచ్చే మాటలు తప్పించి నీ మీద ప్రేమ లేక కాదు. నీ గురించి అందరికీ తెలుసు, నువ్వు చాలా నిజాయితీరాలువని, ఇక నువ్వు ఏ తప్పు చేయలేదని. అంతరికి మించి నీ భర్త రాజే నిన్ను నమ్మినప్పుడు ఇక నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోవడం ఏంటి పిచ్చిదానా అని చెప్పి ఇందిరాదేవి అనగానే, లేదు లేదు అమ్మమ్మ గారు, ఇంట్లో అందరూ నమ్మకపోయినా నా భర్త నమ్మాడని నేను ఎంతో సంతోషంగా ఉన్నాను. కానీ ఇంట్లో వాళ్ళందరికీ ఎంతో కొంత వాళ్ళ హృదయంలో స్థానం నాకు ఇచ్చారు. కోడలుగా అంగీకరించకపోయినా అత్తయ్య గారు నన్ను చాలాసార్లు మెచ్చుకున్నారు. అలాగే రుద్రాణి గారు, ఇట్లాగే చిన్న అత్తయ్య దానిలక్ష్మి గారు అందరూ కూడా నన్ను ఎంతో కొంత ఒక గుర్తింపునైతే తీసుకున్నారు. కానీ నా భర్తే నన్ను ఒక మనిషినిగా, ఒక సాధారణమైన మనిషిలాగా పక్కన పెట్టేశారు, ఒక ఆట బొమ్మలాగా చూశారు అని చెప్పి అనగానే, ఏంటి ఏవేవో మాటలు మాట్లాడుతున్నావు, మా అబ్బాయి గురించి నీ నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నావు, జరిగిందేంటో చెప్పు. నువ్వు పుట్టింటికి వెళ్ళిపోతాను అంటే ఇక్కడ అడ్డుపడే వాళ్ళు ఎవ్వరూ లేరు, దర్జాగా వెళ్ళిపోవచ్చు, కానీ నిజం ఏంటన్నది చెప్పి వెళ్ళు, లేదంటే నా కొడుకుని అపార్థం చేసుకుంటారు అని చెప్పి అపర్ణ అంటుంది.
మీ అబ్బాయికి నాకు ఇక భార్యాభర్తలుగా సంబంధం తప్ప ఇక ఎప్పుడు కూడా మేమిద్దరం భార్యాభర్తలుగా లేము. అతని మనసులో నేను లేను. అతని మనసు నిండా కూడా తను చదువుతున్నప్పటి నుంచి ఇక ఎవరో ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నారు. ఆ అమ్మాయే తన జీవిత భాగస్వామి కావాలని ఆశపడుతున్నారు. అది కూడా నాకు ఇప్పుడే తెలిసింది. వాళ్ళిద్దరినీ నా కళ్ళతో చూసి ఇక నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. నేను ఎవరిని నొప్పించట్లేదు. ఇంట్లో నుంచి ఇక మా ఇంటికి వెళ్ళిపోతున్నాను అంతే అని చెప్పి అనగానే ఇందిరాదేవి అలాగే రుద్రాణి అందరూ కూడా షాక్ అయిపోతారు. రాజ్ వేరొక అమ్మాయితో ఇక ప్రేమించడం ఏంటి? రాజ్ మనసులో వేరొక అమ్మాయికి స్థానం ఉంటే పెళ్ళెందుకు చేసుకుంటాడు అని చెప్పి రకరకాల ఆలోచనలతో ఇంట్లో అందరూ కూడా అలానే చూస్తూ ఉంటే ఇక వెంటనే అపర్ణ రంగంలోకి దిగుతుంది. ఏంటి, నా కొడుకు వేరొక అమ్మాయిని ప్రేమిస్తున్నాడని ఆ అమ్మాయిని ఇక ప్రేమించడం వల్ల నువ్వు వెళ్ళిపోతున్నావా? ఇదేనా నువ్వు కోడలుగా ఇంట్లో ఉండి ఇన్ని రోజులు నేర్చుకుంది? కొడుకు ఇక ఖచ్చితంగా భర్త అనేవాడు ఒక అమ్మాయిని కోరుకుంటున్నాడు అంటే నీలో ఏదో లోపం ఉందనే అర్థం. నువ్వు ఏ రోజు నా కొడుకుని మంచిగా చూసుకోలేదనే అర్థం అని చెప్పి అనగానే ఇక వెంటనే కావ్య చాలా బాధపడుతూ, మీరు ఏ నిందలు వేసినా భరిస్తాను కానీ మీ అబ్బాయి విషయంలో ఒక్క నింద వేసినా భరించేది లేదు. నీ మీ కొడుకు విషయంలో నేను సర్వశక్తుల అన్ని విధాలుగా భార్యగా ఉండాలని నేను ఎంతగానో కృషి చేశాను. అంతెందుకు, ఇప్పుడు ఈ విషయంలో తనని అక్కడే వెళ్ళి నిలదీయచ్చు, కానీ అతని పరువు గురించి ఆయన మర్యాద గురించి ఆలోచించి వెనుతిరిగి పుట్టింటికి వెళ్ళిపోతున్నాను అని చెప్పి అనగానే అపర్ణ చాలా సీరియస్గా మొహం మార్చుకొని చూస్తూ ఉంటే, చూడండి అత్తయ్య గారు, ఎప్పుడు కూడా మీరు కావ్య ఈ ఇంటికి కోడలు కాదు, కావ్య ఈ ఇంటికి కోడలు కాదు అని చెప్పి పదే పదే అన్నారు. చివరాఖరికి మీ మాటే నెగ్గింది. ఆ దేవుడు కూడా తదాస్తు దేవతలు కూడా నిజంగానే మీ ఇంటికి నేను కోడల్ని కాదు అని చెప్పి డిసైడ్ అయిపోయింది అని చెప్పి అనడంతో ఇక వెంటనే ఇందిరాదేవి సీతారామయ్య ఇద్దరు కూడా, చూడమ్మా కావ్య, ఒక్కోసారి మన కళ్ళే మనకి మోసం చేస్తాయి, అందుకని నువ్వు పుట్టింటికి వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు. రాజ్ విషయం నాకు బాగా తెలుసు. వాడు చిన్నప్పటి నుంచి ఎప్పుడు కూడా నా దగ్గర ఏ విషయం దాచలేదు. వాడు ఇంటికి వచ్చినాక వాడిని నేను కనుక్కుంటాను. నిజంగా ఆ అమ్మాయితో వాడికి నిజంగా పరిచయం ఉండి ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నాను అని చెప్పి అంటే ఖచ్చితంగా నీ విషయం మరి ఎందుకు నీ విషయంలో తాళి కట్టాడు, నిన్ను ఎందుకు భార్యగా ఇంట్లో ఉంచాడు అన్నది అడగాలి. మనం అడగాల్సిందే. అడగకుండా ఇక నీ నిర్ణయం నువ్వు తీసుకొని వెళ్ళిపోతే ఇక నా పెద్దరికానికి అర్థం ఏముంటుంది చూడమ్మా కావ్య, నా మాట విను అని చెప్పి అంటూ ఉంటే, లేదు లేదమ్మమ్మగారు, నా మనసు అంగీకరించట్లేదు. ఆయన మనసులోనే నేను లేనప్పుడు ఈ ఇంట్లో ఉండి ఏం లాభం చెప్పండి అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే కూడా రుద్రాని, చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు కావ్య. చాలా రోజుల నుంచి నిన్ను ఎప్పుడు కూడా ఏ రోజు కూడా నిన్ను మెచ్చుకోలేదు, కానీ ఈ విషయంలో మాత్రం నిన్ను మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను. ఆడదానికి ఆ మాత్రం ఆత్మాభిమానం ఉండాలి. రాజ్ వేరొక అమ్మాయితో అంత క్లోజ్గా మాట్లాడుతున్నప్పుడు ఇక ఏ భార్య అయినా ఏం సహిస్తుందమ్మా? కావ్య కాబట్టి చాలా మంచిది కాబట్టి అది కూడా ఇంట్లో అందరికీ చెప్పి వెళ్తుంది. ఇంకొకరైతే ఈ పాటికే రచ్చ రచ్చ చేసేవాళ్ళు. ఇక కావ్య అనడంలో తప్పే ఉంది. తన మనసులో ఇక కావ్యకి స్థానం లేనప్పుడు ఇక తను ఇక్కడ ఉండి వ్యర్థమే కదా అని చెప్పి రుద్రానికైతే కడుపు నిండిపోయినంత పనవుతుంది. ఇక హ్యాపీగా కావ్య వెళ్ళిపోతే ఇక ఏదో రకంగా స్వప్నని కూడా మెల్లగా వదిలించేయచ్చు అని చెప్పి ఇక వెంటనే ఇక కావ్య తీసుకున్న నిర్ణయం నాకైతే కరెక్ట్ అనిపిస్తుంది అని చెప్పి అనటంతో ఇక అక్కడే ఉన్న ఇందిరాదేవి సీతారామయ్య ఏమి మాట్లాడక, చూడమ్మా కావ్య నా మాట విను అని చెప్పి అనే లోపల ఇక సుభాష్ అయితే వస్తారు. ఎక్కడికమ్మా ఎక్కడికి బ్యాగ్ తీసుకొని బయలుదేరావు? నువ్వు చెప్పిన మాటలన్నీ కూడా నేను విన్నాను. రాజ్ నా కొడుకు, వాడు తప్పు చేయడు. ఒకవేళ తప్పు చేసినా దాని వెనకాల ఏదో బలమైన కారణమైతే ఉంటుంది. ఇక ఆ కారణం ఏంటో తెలుసుకొని వాడు చెప్ చేసిన తప్పుని సరిదిద్దుకొని సంసారం చేసుకోవడమేనమ్మా ఒక భార్యగా నీ హక్కు. అంతేగాని వాడేదో తప్పు చేశాడని నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోతే ఇంకా దానికి అర్థమేముంది? అన్ని విధాలా భరించేదే భర్త అంటే. అలాగే భార్య కూడా. నువ్వు ఏ తప్పు చేయలేదు, నువ్వు చాలాసార్లు తప్పు చేసిన మనిషిలాగా అందరి ముందు నుంచున్నావు, కానీ నీ తప్పు అందరికీ తెలిసి నీ గురించి అందరూ కూడా ఇక మెచ్చుకున్నారు. అలాగే ఈరోజు నా కొడుకు తప్పు చేశాడని నువ్వు అనుకుంటున్నావు, కానీ దాని వెనకాల కారణం ఏంటి అన్నది తెలుసుకుంటే నీకే తెలుస్తుంది నా కొడుకు ఎంత మంచివాడో అని చెప్పి అనడంతో, ఏంటి మావయ్య గారు ఏం మాట్లాడుతున్నారు మీరు? ఇక ఆయన గురించి నా కళ్ళతో నేను చూశాను అనగానే, నువ్వు చూసిందంతా కూడా నిజమే, కానీ ఆ అమ్మాయి ఎవరో కాదు, ఇక రాజ్ ఫ్రెండు. రాజ్కి ఒకప్పుడు మంచి స్నేహితురాలు. తనకి ఇక ఈ మధ్య కాలంలోనే ఇండియా వచ్చింది. నేను మొత్తం కూడా నాకు తెలుసు, నా కొడుకు తప్పు చేయడు. తనకి ఇక ఒక భయంకరమైన బ్రెయిన్ ట్యూమర్, తనతో ఇక బాధపడుతుంది. తనకి ఎవ్వరూ లేదు, తను ఒక అనాథ. అలాంటి అమ్మాయిని ఇక బ్రెయిన్ ట్యూమర్ ఉన్న ఫ్రెండ్ని ఎంతకాలం ఇక వదిలేస్తాడా అలా అని చెప్పి ఇంట్లోకి తీసుకొచ్చాడా? ఇక బయటనే ఉంచి తనకి ట్రీట్మెంట్ ఇస్తున్నాడు. తనకి ట్రీట్మెంట్ ఇప్పించి తనకి నయం అయిపోయినాక తన బాధ్యత తీరిపోతుందని నాతో చెప్పాడు. ఈ విషయంలో నేను మా కొడుకుని నమ్మాను. నా కొడుకులో ఉన్న మంచితనాన్ని నేను చాలా ఎంకరేజ్ చేసి చాలా మంచిగా అనుకున్నాను. కానీ ఇంత మంచిగా ఆలోచించే నా కోడలు కావ్యకి మాత్రం అర్థం కాలేదు అని చెప్పి అనడంతో కుటుంబం అంతా షాక్ అయిపోతారు. ఏంట్రా ఏంటి ఆ అమ్మాయి ఎవరు, అంతా నాకు గందరగోళంగా ఉంది అని చెప్పి ఇందిరాదేవి అడుగుతుంటే అపర్ణ మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. బ్రెయిన్ ట్యూమర్ అంటున్నారు, ఇక శ్వేత అంటున్నారు, ఈ అమ్మాయి మరి నా కొడుకుని పెళ్లి చేసుకుని ఉంటుందేమో, ఇద్దరు ఇక ప్రేమించుకుంటున్నారేమో అని చెప్పి అనుకున్నాను. అంటే నా కొడుకు మనసులో కావ్య ఉందన్నమాట, ఆ అమ్మాయి ఉత్తి ఫ్రెండే అనమాట అని చెప్పి అనుకుంటూ ఉంటుంది అపర్ణ. అంతా కూడా నీకు తర్వాత చెప్తాను అమ్మా, ఇక నువ్వు కావ్య బ్యాగును తీసుకొని లోపలికి వెళ్ళిపో, ఇక రాజు వచ్చే టైం అయింది, వాడు ఎవ్వరికీ కూడా తెలియకూడదని చాలా సీక్రెట్గా వాడు నాకొక్కడికే చెప్పాడు. ఇక ఈ విషయం అందరికీ తెలిసిపోతే ఇక ఆటోమేటిక్గా వాడు చేసిందంతా కూడా ప్రతిఫలం అంతా పోతుంది, ఖచ్చితంగా వాడు నిన్నైతే మోసం చేయట్లేదు అని చెప్పి అనటంతో ఇక కావ్య మనసు ఒక్కసారిగా తృప్తి పడుతుంది. అంటే అది ఫ్రెండ్ గురించి ఇక ఆయన అంత రకంగా ఇక ట్రీట్మెంట్ ఇప్పిస్తుంటే నేనే పిచ్చిదాన్ని అపార్థం చేసుకున్నాను అని చెప్పి మనసులో తనకు తానే తిట్టుకొని ఇక కూలైపోతుంది కావ్య. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు bye, take care, thank you for watching.